కావాలి. అటు సైడ్ తినలేవు కానీ
KFC Nizamabad Venu Mall.
చూసుకో.
This is what is going. అన్నా, దెబ్బలు తింటావు నువ్వు, అర్థమైందా?
స్మెల్ రావు బ్రో, మేము తిన్నప్పుడు కనిపిస్తుంది
నువ్వు వేషాలు వేసినావు అంటే ఇప్పుడు దెబ్బలు తింటావు, అందరు బయట తీసి కొడతాం నిన్ను, అర్థమైందా?
నేను ఏమన్నా
నువ్వు నవ్వుకుంటా మాట్లాడుతున్నావు, మరి స్మెల్ రావట్లేదా
బ్రో. బ్రో
చెప్తున్నాను నార్మల్.
నీకు?
చికెన్ పీసేనా, లెగ్ పీసేనా?
లెగ్ పీస్ అది, ఆ లెగ్ పీస్లు అన్నీ అట్లనే.
సేమ్ లెగ్ పీస్, ఇది ఫ్రెష్ కదా.
నేను ఇప్పుడు తీసేస్తే ఈ పడేసిండు వీడు.
ఇద్దరికి ఒకటే వచ్చింది.
వేషాలు వేస్తున్నావా?
ఇది బ్లడ్ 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 అది.
గుత్తావలసిందా లేకపోతే బ్లడ్ అది అంటే అట్లా సర్వ్ చేస్తారు అది.
ఆహా, కేఎఫ్సి బ్రో, నాకు తెలియదా?
ఒక్క నిమిషం అన్న, మాట్లాడుతున్నా కస్టమర్తో.
అతను కూడా సేమ్ కన్సర్నే bro.
Same bad smell, గలీజ్ స్మెల్ వస్తుంది అది. ఎప్పటిది అది? అవి ఫ్రోజన్ చేసిన ఎన్ని సంవత్సరాలది?
ఇప్పుడు అక్కడ కొత్త పీస్ ఉంది, తిని చూడండి, తిని చూడండి, అప్పుడు చెప్పండి.
నేను కాల్ చేయను.
అరే స్మెల్ వస్తుంది బ్రో, ఇప్పుడు నేను
మీ మేనేజర్ని పిలువు భాయ్, మీ మేనేజర్ని పిలువు. నాటకాలు వేస్తున్నావా?
రీప్లేస్ అది డబ్బులు ఇచ్చేది అవసరం లేదు.
రీప్లేస్ అవసరం లేదు. మీ మేనేజర్ని ఆగు, ఇలా ఫైన్ వేపిస్తా మాకు, ఇలా గుద్ద వల్ల కొట్టేస్తా. నవ్వుతున్నాడు సిగ్గు లేకుండా.
నేను ఎందుకు నవ్వుతున్నాను?
Why are you laughing then?
చెప్తున్నాను కస్టమర్కి.
ఎందుకు నవ్వుతున్నాను?
బ్రో ఇట్లా ఇట్లా సర్వ్ చేస్తారు బ్రో, నాకు అర్థం కాదు.
నాటకాలు వేస్తున్నా.
ఖరాబ్ చికెన్ ఎందుకు సర్వ్ చేస్తాం అన్న?
అక్కడ మసాలా కూడా దాంట్లో ఏం దంచినప్పుడు అందరికి చెప్పాలంటే నేను ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి తప్ప అందరికి చెప్తారా బ్రో?
ఏమేం కోరుతున్నావు?